పరిశుద్ధాత్మ దేవుని ప్రేరణలో 2వ తారీఖు మొదలుకొని మనం 21 రోజుల ప్రార్థన, ఉపవాస ప్రార్థన, అనగా దానియేలు తరహా ఉపవాస ప్రార్థన, అనగా నాన్ వెజ్ దరిదాపులకు రాకుండా మనము కేవలం శాకాహారులుగా 21 రోజులు, సంవత్సరంలో 3 కాలాల్లో 3 21 రోజులు గడపటం మనకెంతో దీవెనదాయకం. ఎన్నో ఆశీర్వాదాలను మనం పొందుకుంటూ వస్తున్నాం ఈ క్రమంలో. ఆ విధంగా ఎంతవరకు మనం ఆశీర్వదించబడుతున్నామని మనం ఒకవేళ కొంత పరిశోధన చేస్తే ఎన్నో సాక్ష్యాలు, ఎన్నో జీవితాల్లో దేవుడు చేస్తూ వచ్చిన కార్యాలు మన ముందున్నాయి. ఆ క్రమంలో భాగంగా ప్రతిరోజు ఒక్కొక్క ఆలోచన ద్వారా బలపరచబడుతూ వస్తున్నాం. అందులో ఈరోజు మనం 10వ రోజులోనికి వచ్చాము. 10వ రోజు దేవుడు మనకు అనుగ్రహించే ఆలోచన ఈ వచనాల ఆధారంగా మనము ధ్యానిద్దాం. కొద్ది నిమిషాలు, చాలా తక్కువ నిమిషాల్లో. రోమపత్రిక 13వ అధ్యాయము మొదటి వచనం నుండి 7 వచనాలు నేను చదువుతాను, దయచేసి చూడండి. ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, ఏలయనగా దేవుని వల్ల కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు. ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవి. కాబట్టి అధికారమును ఎదిరించువాడు దేవుని నియమమును ఎదిరించుచున్నాడు. ఎదిరించువాడు తమ మీదికి తామే శిక్ష తెచ్చుకొందురు. ప్రభుత్వము చేయువారు చెడ్డ కార్యములకే గాని మంచి కార్యములకు భయంకరులు కారు. నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు. వారికి భయపడక ఉండగోరితివా, మేలు చేయుము, అప్పుడు వారి చేత మెప్పు పొందుదువు. నీవు చెడ్డది చేసిన యెడల భయపడుము, వారు ఊరకయే ఖడ్గము ధరింపరు. కీడు చేయువాని మీద ఆగ్రహము చూపుటకై వారి ప్రతీకారము చేయు దేవుని పరిచారకులు. కాబట్టి ఆగ్రహ భయమును బట్టి మాత్రము కాక మనస్సాక్షిని బట్టి లోబడిండుట ఆవశ్యకము. ఏలయనగా వారు దేవుని సేవకులయ్యుండి ఎల్లప్పుడూ ఈ సేవ యందే పని కలిగి యుందురు. అందుకే కదా మీరు పన్ను కూడా చెల్లించుచున్నారు. కాబట్టి ఎవనికి పన్నో వానికి పన్నును, ఎవరికి సుంకమో వారికి సుంకమును చెల్లించుడు. ఎవని ఎడల భయముండవలెనో వాని ఎడల భయమును, ఎవని ఎడల సన్మానముండవలెనో వాని ఎడల సన్మానము కలిగిండుడి. అందరినీ వారి రుణములు తీర్చుడి. మొదటి నుంచి 7 వచనాల్లో ఉన్నటువంటి సారాంశంలో మనందరము వారి వారి వ్యక్తిగతమైన ప్రవర్తనను బట్టి, వారి వారి వ్యక్తిగతమైన లంచగొండితనాన్ని బట్టి, అన్యాయాన్ని బట్టి, అక్రమాన్ని బట్టి, దోపిడీ చేసే స్వభావాన్ని బట్టి మనకు వాళ్ళ మీద చాలా అక్కసు, కోపం ఉంటుంది. లంచగొండితనాలను బట్టి, వీటిని బట్టి, వాటిని బట్టి.
ఏది ఏమైనా సరే రోమా సంఘానికి పౌలు భక్తుడు రాస్తూ నిర్ద్వందంగా ఒకటే మాట చెప్తున్నారు ఆయన. ఆయన ఏమంటున్నారంటే, ప్రపంచంలో ఎవరికైనా సరే ప్రజలను పాలించే అధికారము వచ్చిందంటే, కలిగి ఉందంటే అర్థం అది దేవుడు ఇచ్చినటువంటి అవకాశం. నిర్ద్వందంగా, ఖచ్చితంగా. ఒక వ్యక్తికి అధికారం ఊరికే రావట్లేదు. అర్హులైన వారికి అధికారాలు వస్తున్నాయి. కొన్నిసార్లు మేము అసలు అనర్హులం అనుకునే వాళ్ళకు కూడా దేవుడు కొన్నిసార్లు అధికారం ఇస్తారు నమ్మి. అందుకని ఒక అధికారికి అధికారం వచ్చిందంటే అది దేవుని ద్వారా కలిగినటువంటిదే. దాని విషయంలో మనం ఎప్పుడు సందేహపడకూడదు. రెండవది ఏంటంటే, అధికారికున్న అధికారాన్ని మనం ధిక్కరిస్తే శిక్షకు పాత్రులం. పన్ను కట్టాలి, వార్నింగ్లు వస్తాయి. కట్టకపోతే ఏం చేస్తాడు? వచ్చి సీల్ వేసేసి, తాళం వేసేసి, సీల్ వేసేసి జప్తు చేస్తాడు. కొంతకాలం టైం పెట్టి వెళ్తాడు. కట్టకపోతే వేలం పాటేసి అమ్మేస్తాడు. వాడు కావాల్సిన డబ్బులు తీసేసుకుంటాడు. కుళాయికి, నీళ్ళకి, కరెంటుకి పన్ను కట్టమంటాడు. అధికారులు వస్తారు. కట్టకపోతే ఫ్యూజు పీక్కి వెళ్ళిపోతారు. కుళాయి నీళ్ళు ఆపేస్తారు. గ్యాస్ బుక్ చేస్తావు, ఒక గ్యాస్ వచ్చినప్పుడు డబ్బులు కట్టలేదు అనుకో, వాడు రెండోసారి నీ దగ్గర రానే రాడాడు, భయపడిపోతాడు. ఇదేంట్రా బాబు ఇట్లా ఉంది వీళ్ళ పరిస్థితి అని. అందుకని అధికారికి ప్రభుత్వం అధికారం మనమే ఇస్తున్నాం. మనం అధికారం ఇస్తున్నాం అంటే అర్థం ఏంటంటే దేవుని నిర్ణయము ఆ విధంగా అమలుపరచబడింది అని చెప్తున్నారు ఆయన స్ట్రిక్ట్గా. అందుకని ఒక మాట నన్ను బాగా నాకు బాగా ఆకర్షణీయంగా అనిపించింది. 5వ వచనం చదవండి ఒకసారి. కాబట్టి ఆగ్రహ బలమును బట్టి మాత్రము కాక మనస్సాక్షిని బట్టి లోబడి ఉండుట ఆవశ్యకము. కోపం వస్తుంది నీకు. ఆగ్రహ బలం అంటే ఏం వస్తుంది? కోపం వచ్చేస్తుంది. ఎందుకనంటే అధికారులను దేవుడు నియమించాడని నీకు తెలుసు, అధికారంలో ఉన్న కొంతమందికి తెలుసు వాళ్ళకి మమ్మల్ని దేవుడే నియమించాడని. కొంతమంది ప్రజాప్రతినిధులు ప్రజల చేత ఎన్నుకోబడి ముఖ్యమంత్రులుగా, లేకపోతే హోమ్ మినిస్టర్లుగా, ఆర్థిక మంత్రులుగా, విద్యాశాఖ మంత్రులుగా, నీటిపారుదల శాఖ, ఇట్లా మంత్రులుగా ఉన్నవాళ్ళు మమ్ములను దేవుడే నియమించారని అవగాహన కలిగిన వారు బహిరంగంగా చాలా సభల్లో సమయాల్లో చెప్తూ ఉన్నారు. దేవుని దయ వలన ఈ అధికారంలో, ఈ పీఠంలో ఉన్నామని ఎన్నో మార్లు చెప్తూ వచ్చారు. కొందరికి తెలియదు ఈ అధికారము, ఈ పదవులు దేవుడే మాకిచ్చారు అని తెలియదు చాలామందికి.
వారు చాలా అజ్ఞానంలో ఉన్నారు. అట్లాంటి వారు వారికి ఉన్నటువంటి అధికారాన్ని బట్టి, పదవిని బట్టి ఎంతవరకు ప్రజలను దోచుకొని డబ్బులు తినేద్దామని చూసేవాళ్ళు ఉంటారు. సహజంగా వాళ్ళ మీద ప్రజలకు కోపం వస్తుంది, రాదా? ఎవడరా వీడు, మాకు రావాల్సిన సంక్షేమ పథకాలను మాకు రానివ్వకుండా ఇట్లాగా లంచగొండితనంతో ఇలాగ దాన్ని ఏమంటారు మనం, రాబందులు అంటాం కదా మనం, రాబందుల్లాగా పీక్కు తింటున్నారని బాధపడుతూ ఉన్నప్పుడు మన ఆగ్రహ బలమును బట్టి మాత్రము కాక మనస్సాక్షిని బట్టి లోబడి ఉండుండి. ఒకవేళ ఆ అధికారి మన మీద కోపడటానికి మనం ఫీజు కట్టకపోవటం వలనో, మనం సకాలానికి బిల్లులు కట్టకపోవటం కారణం అనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలంట? ఎటువంటి మనస్సాక్షి? మంచి మనస్సాక్షితో లోబడే మనస్సాక్షిని కలిగి ఉండటం ఎంతైనా మంచిది. వారు దేవుని సేవకులయుండి ఎల్లప్పుడూ ఈ సేవ ఎందే పని కలిగి ఉన్నారు. మనము నిజాయితీగా పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు మన కనుదృష్టిలో కూడా. మన సహవాసంలో విజయ్ కుమార్ అన్నగారు ఉంటారు. ఆయన తోటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్సు నెల వచ్చేసరికి ఏమండి, మనకు ఆధారాలతో మనకు అనవసరం కానీ మనం వింటున్నాం, నెల వచ్చేసరికి జీతానికి 2 రెట్లు 3 రెట్లు సంపాదించుకునేవారు. అధికారంలో ఉన్న వాళ్ళు ప్రజలు పనులు చేయించుకోవటానికి వాళ్ళు కోట్ల విలువ చేసి ఇళ్ళు కట్టించటాలు చూస్తాం మనం కదా. అందుకని దేవుని బిడ్డల సేవను దేవుడే వారికి అధికారం ఇచ్చారు, పదవులు ఇచ్చారని గ్రహించిన వాళ్ళు ఖచ్చితంగా వారి విధులను నిర్వర్తిస్తూ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? ఖచ్చితంగా లోబడాల్సిందే, లోబడాల్సిందే. వారి కొరకు మనం ప్రార్థన చేయాల్సిందే. తదుపరి మరొక వచనం, అపోస్తుడైన పౌలు భక్తుడు తిమోతికి రాసిన మొదటి ఉత్తరంలో 2వ అధ్యాయము మొదటి 2 వచనాలు. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నింటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడు దేవుని దృష్టికి అనుకూలమునై ఉన్నది. ఆ అధికారుల కోసం వారు మంచిగా పరిపాలిస్తుంటే ప్రభువా వారు ఇంకా మంచిగా పాలించాలి, ఆరోగ్యం ఇవ్వండి. వారు ఒకవేళ లంచగొండులుగా, ధనాపేక్ష కలిగిన వారుగా, బంధుప్రీతి కలిగిన వారుగా, స్వార్థంతో లాభాపేక్షతో ఒకవేళ వాళ్ళు కనుక ప్రవర్తిస్తూ ఉంటే వారి కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. ప్రభువా వారిని మార్చండి, అందరికీ సమన్యాయం కలిగేటట్లుగా, అందరికీ చక్కని సంక్షేమంతో కూడినటువంటి పాలన అందించబడేటట్లుగా సహాయం చేయండి అని ప్రార్థించాలి. కొన్నిసార్లు నేను కన్నీళ్లు పెట్టుకున్న రోజులు ఉన్నాయి. దేశాన్ని పాలించేటటువంటి ఒక ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ప్రభుత్వంలో దేశాన్ని చక్కగా పాలించేటటువంటి మంచి బాధ్యతలు నిర్వర్తించేటటువంటి ఒక వ్యక్తి మంత్రి వెళుతూ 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 యాక్సిడెంట్ అయ్యి డమ్మని చనిపోయారు. ప్రభువుని ఎరగకుండానే చనిపోయారు.
నేను చాలా బాధపడ్డాను. నేను అయ్యో ఇంత మంచిగా పాలించే అతను ఇట్లా సడన్గా చనిపోయాడేంటి అని భలే బాధ కలిగింది, చాలా బాధ కలిగింది. అందుకని అధికారుల కొరకు ప్రార్థించాలి. ఇంకా ఎవరెవరి కొరకు చేయాలి? ఇంకా ఎవరెవరి కొరకండి? రాజుల కొరకు, అధికారులందరి కొరకు విజ్ఞాపనలను, ప్రార్థనలు, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయాలి. చూడండి, మన మంత్రులైన వారికి లేదా మన రాష్ట్రానికి పెద్దగా ఉన్నటువంటి వానికి, దేశానికి పెద్దగా ఉన్నటువంటి వానికి కొన్ని ఆర్థిక విషయాల్లో కొన్ని జటిలమైన సమస్యలు వచ్చినప్పుడు వారు సలహాలు ఇవ్వటానికి సెక్రటరీని పెట్టుకుంటారు కదా, పర్సనల్ సెక్రటరీని. ఒక్కొక్క డివిజన్కి ఒక్కొక్క సెక్రటరీ, ఒక్కొక్క డివిజన్కి ఒక్కొక్క సెక్రటరీని పెట్టుకుంటారు. ఇప్పుడు క్రిటికల్ టైమ్స్ వచ్చినప్పుడు, పరిపాలనా విభాగంలో ఆర్థిక సంక్షోభం వచ్చినప్పుడు వాళ్ళు ఈ ముఖ్యమంత్రులకో ప్రధానమంత్రులకు సలహాలు ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఆ సలహాలలో ప్రజాక్షేమము యూనివర్సల్గా ఉండకుండా ఒక వర్గాన్ని మాత్రమే దృష్టిలో ఉంచుకొని సంక్షేమాలు చేయొచ్చు అని సలహాలు ఇస్తున్నారు మంత్రులకి కొంతమంది సెక్రటరీలు. ఇటువంటి అధికారుల ద్వారా ఈ ఐఏఎస్లు అటువంటి సలహాలు ఇవ్వటం ద్వారా ఏం జరుగుతుంది తెలుసా? సమాజంలో ఒక వర్గానికి న్యాయం జరుగుతుంది, మరొక వర్గానికి నష్టం జరుగుతుంది. ప్రస్తుత ప్రభుత్వాలైనా గత ప్రభుత్వాలైనా కూడా, ఇక రాబోయే ప్రభుత్వాలైనా కూడా ఎవరు అన్ని వర్గాలకు సమన్యాయం కలిగేటట్టు పాలించగలరో వారు దేవుని చేత దీవించబడతారు. ప్రజల చేత అభిమానం పొందినా పొందకపోయినా దేవుని చేత దీవించబడతారు. ఎందుకనంటే ఈ పాలకులైన వారు ప్రజల చేత ఎన్నుకోబడినా ఐఏఎస్లైనా ఐపీఎస్లైనా కూడా తమను అధికారంలో ఉంచింది దేవుడే అని గుర్తుపెట్టుకున్న రోజున వారు నిజమైన మంచి శుద్ధమైన మనస్సాక్షితో వారు పరిపాలిస్తారు. అట్టి వారు దీవించబడతారు. మన గమనికలో ప్రజలంతా సామాన్యమైన వాళ్ళు కాదు కదా. ఎవరిని ఎన్నుకున్నాము, ఎలా పరిపాలిస్తున్నారు, వీళ్ళని ఉంచొచ్చా తీసేయొచ్చా, నెక్స్ట్ ఎవరిని పెట్టవచ్చు అని అందరికంటే ఐఏఎస్ల కంటే కూడా చక్కగా ఆలోచించగలిగిన వాళ్ళు వారు. చాలాసార్లు ప్రయోజనాలు పొందే వాళ్ళు ఉన్నారు, పొంది ద్వేషించే వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ మనకు అప్రస్తుతాలు. కానీ మనము దేవుని బిడ్డలుగా ఒకటే ఒక పని చేయాలి. ఏం చేయాలి? అధికారుల కొరకు, రాజుల కొరకు, తర్వాత మనుషులందరి కొరకు విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు ఇవన్నీ చెల్లించాలట. అందుకని ఈ 10వ రోజు ఉపవాస ప్రార్థన క్రమంలో మనం గమనించవలసింది ఏంటంటే, ఆ అధికారులకు లేదా ప్రజాప్రతినిధులకు అధికారాన్ని కట్టబెట్టింది ఎవరు? దేవుడే. ఎవరి ద్వారా? ప్రజల ద్వారానే, మన ద్వారానే. అంతెందుకండి, ఆ ప్రజలకు సంస్కరణలు చేసేది ఎవరి డబ్బులతో కదా? మన డబ్బులతోనే. అందుకని వాళ్ళకి అథారిటీ ఎవరిచ్చాము? మనమే ఇచ్చాం. కాబట్టి మనమే ప్రార్థన చేయాలి, ప్రభువా ఈ అథారిటీని ఇచ్చింది మేమే, వాళ్ళు బాగా పరిపాలిస్తున్నారు, వారికి ఆరోగ్యం ఇవ్వండి. ఈ అథారిటీ ఇచ్చింది మేమే, అన్యాయంగా పరిపాలిస్తున్నారు, నష్టపరుస్తున్నారు, ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారు, వీరికి కావలసిన జ్ఞానాన్ని దయచేయండి అని మనము ప్రార్థన చేయాలి. వారికి కావలసిన మంచి ప్రేమ కలిగిన ప్రజలకు సంస్కరణలు చేయవలసిన మనస్సునివ్వమని మనం ప్రార్థన చేయాలి. మొదటిది, అథారిటీ విషయంలో వారు దుర్వినియోగపరచకుండా ఉండేటట్లు సహాయం చేయమని ప్రార్థన చేయాలి. రెండవది ఏంటంటే, వారికి కావలసిన జ్ఞానం, ఏ పరిస్థితిలో ఏ నిర్ణయం తీసుకోవాలి, ఖజానాలో ఇంతే డబ్బు ఉన్నప్పుడు అంత డబ్బుని ప్రజలకు సమానంగా సంస్కరణలు అందించడానికి ఏం చేయాలి అని ఆలోచించాలి, ప్రార్థన చేసి వారు పరిపాలించేటట్టుగా ఉండాలి. ఆ తర్వాత లీడర్స్ అనే వాళ్ళని ఎన్నుకునేది కూడా మనమే. దేవుడే లీడర్స్ నియమిస్తారు, ఆ లీడర్స్కి అధికారం ఇచ్చేటటువంటిది మనమే. అందుకని లీడర్స్ కొరకు ప్రార్థన చేయాలి. ఎప్పుడైనా ఒక జనాంగాన్ని, ఒక సమాజాన్ని లీడరే గొప్పగానే నడిపించగలడు, పతనంలోకైనా నడిపించగలడు. అందువల్ల జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే, ప్రధాన స్థానంలో ఉన్నటువంటి వారు కానీ ముఖ్య స్థానంలో ఉన్నవారు కానీ, అర్థమైందా మీకు? ప్రధాన స్థానంలో ఉన్నవారు, ముఖ్య స్థానంలో ఉన్నవారు, ఇద్దరికి కింది సెకండ్ రేంజ్ మినిస్టర్స్ ఉంటారు. ఆయన తర్వాత వాళ్ళు, ఆ తర్వాత ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, ఇట్లాంటి వారు ఉన్నప్పుడు వీళ్ళు వారి వారి విభాగాల్లో పనిచేసేటప్పుడు వారందరూ కూడా ప్రజా సంక్షేమము, క్షేమము, శాంతి, ప్రజలందరికీ సంపద పంచబడాలి అని ప్రార్థన చేయాలి మనం. ఇంకొకటి ఏంటంటే, ఏ వ్యక్తి ఒక రాష్ట్రం నుంచి వస్తే, దేశానికి ఒక రాష్ట్రం నుంచి ప్రధానమంత్రిగా ఒక వ్యక్తి వచ్చాడంటే ఆ వ్యక్తి రాష్ట్రం అంతా అభివృద్ధి చేయట్లా, దేశం అంతా అభివృద్ధి చేయట్లా. ఇన్ని రాష్ట్రాలు ఉంటే కరెక్ట్గా వాళ్ళు ఉన్నటువంటి ఏ రాష్ట్రం నుంచి అయితే వచ్చారో ప్రధానమంత్రిగా ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తారు. మొన్న ఒకళ్ళు అహ్మదాబాద్, గుజరాత్, మా ప్రధానమంత్రి గారి దేవురు గుజరాత్ కదా. అక్కడికి మా మిస్సెస్ వాళ్ళ ఫ్రెండ్ వెళ్తే సరదాగా ఒక వారం 15 రోజులు గడపడానికి మామూలుగా లేదంట, భూతల స్వర్గంలా చేశారంట దాన్ని, ఆ రాష్ట్రాన్ని. అది వాస్తవం. నేనంటుంది ఏంటంటే అంతే అభివృద్ధిని మిగిలిన రాష్ట్రాలు కూడా చేయాలి. అర్థమవుతుందా? ఎవరైనా గత ప్రభుత్వాల, ప్రస్తుత ప్రభుత్వాల, తర్వాతి ప్రభుత్వాల అటువంటి సమానంగా అన్ని రాష్ట్రాలను చూచేటటువంటి అందరి ప్రజలను, రాష్ట్రాలంటే అర్థం ఏంటి? అన్ని భాషల, అన్ని వర్గాల, అన్ని జాతుల, అన్ని ఆర్థిక స్థితిగతుల మధ్యలో ప్రజలందరినీ కూడా చక్కగా పరిపాలించాలనేటటువంటిది వారిలో ఉండాలని మనం ప్రార్థన చేయాలి. విధేయులుగా ఉండాలని ప్రార్థన చేయాలి. ప్రజలను వంకర మార్గంలో కాకుండా సన్మార్గంలో నడిపించేటటువంటి నాయకులుగా మనం ఎంచుకున్నటువంటి వారు, దేవుడి చేత నియమించిన వారు ఉండాలి. ఆ తర్వాత ప్రజలను చక్కని గైడెన్స్ ఇచ్చేవారుగా ఉండాలి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు లోపించినటువంటిది ఏంటంటే, ఎన్నికలప్పుడు వచ్చి వాగ్దానాలు చేసి మేనిఫెస్టోలు చూపించి గెలిచి పదవులు వచ్చిన తర్వాత మరలా వచ్చేటటువంటి ఎలక్షన్ల వరకు ఒక్కరు కూడా ఆ ప్రాంతాలకు వెళ్ళి కనపడేవారు లేరు. ఒక్కరు కూడా లేరు. ఎవరో ఒకళ్ళు అర ఉంటే మిగిలినటువంటి వాళ్ళు వాళ్ళ మీద అసూయతో వాళ్ళని దూరంగా పెట్టడం, వాళ్ళ మీద అవమానాలు పెట్టడం, నిందలు వేయటం జరుగుతూ ఉంటాయి. అందువల్ల ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకునే వాళ్ళు ఎలా ఉంటారంటే, ప్రతి సమస్యలో కూడా ప్రజల దగ్గర నేరుగా వెళ్ళి వారి సమస్యలు తెలుసుకునే పరిపాలకులు రావాలి మాకని ప్రార్థన చేయాలి. త్వరలో ఎలక్షన్లు రాబోతున్నాయి. 21 రోజు ప్రార్థనలో మనము మనలను వచ్చేటటువంటి 5 సంవత్సరాలు ఎవరు నిష్పక్షపాతంగా పరిపాలిస్తారో అటువంటి వారిని మాకు అనుగ్రహించమని ప్రార్థన చేయాలి. డబ్బు ప్రధానంగా పంచబడి, మందు పంచబడి, వస్తువులు పంచబడి అన్యాయంగా అక్రమంగా ఎలక్షన్లు జరగకుండా న్యాయబద్ధంగా జరిగి చక్కని పరిపాలకులు మన రాష్ట్రానికి వచ్చేటట్లుగా మనం ప్రార్థన చేయాలి. దేశానికి వచ్చేటట్లుగా ప్రార్థన చేయాలి. ఆ తర్వాత చివరిలో ఇంకా ముగించుకునేటప్పుడు యథావిధిగా మనం చేసే ముగింపు ప్రార్థన ఏంటది? బలమైన తూర్పు గాలి ఎర్ర సముద్రమును ఆ సాయంకాలం నుంచి తెల్లవారే వరకు బలమైన గాలి అంత కిలోమీటర్ల లోతున్నటువంటి ఆ మహాసముద్రం 2 పాయలు చేసి తెల్లవార్లు ఆ పాయలు అలానే ఆ తూర్పు గాలి బలంగా వచ్చి ఎలాగైతే వీచి ఆ గోడలను కుడి ఎడమ ప్రక్కన నిలబెట్టి ఇశ్రాయేలీయులు దాటిపోయేటట్టు చేసిందో, అదే గాలి మేడగదిలో ఉన్నటువంటి శిష్యుల మీద కూడా వాగ్దానం చేయబడినటువంటి పరిశుద్ధాత్మక పెంతెకోస్తు పండుగ దినాన దిగి వచ్చినట్లుగా మనం కూడా అదే కోరికను కోరుకుందాం. ప్రభువా, మా రాష్ట్రమును పాలించబోయే వారు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు పాలిస్తున్న వారు ఎవరున్నారో వీళ్ళందరూ ప్రజలను సమానంగా, ఎటువంటి పక్షపాతము, ఎటువంటి బంధుప్రీతి లేకుండా, ఎటువంటి వర్గము, ఎటువంటి తెగ, ఎటువంటి జాతి భేదాలు లేకుండా అన్ని వర్గాల వారికి సమన్యాయంతో కూడినటువంటి చక్కని సస్యశ్యామలమైన పరిపాలన అనుగ్రహించేటట్లు వారి మీదకు నీ పరిశుద్ధాత్మ గాలిని వీచున్నట్లు సహాయం చేయమని మనం ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా ప్రభువా, ఈ 10వ రోజు 21 దినాల ఉపవాస క్రమంలో భాగంగా మమ్ములను ప్రార్థనాత్మలో నడిపించేటటువంటి ఒక పురికొల్పేటటువంటి ఆలోచన అధికారుల కొరకు, పరిపాలకుల కొరకు, మేమందరం కూడా నాయకుల కొరకు ఎడతెగక ప్రార్థించవలసి ఉంది, యాచించవలసి ఉంది, విజ్ఞాపనలు చేయవలసి ఉంది. వారి పక్షంగా మేమందరం ఇక్కడ కన్నీటితోనూ బలమైనటువంటి విజ్ఞాపనాత్మతో ప్రార్థించవలసి ఉంది. కనుక ఆ విషయాన్ని మాకు మీరు జ్ఞాపకం చేసినందుకు స్తోత్రాలు. వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. కేంద్ర స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, ఐక్యరాజ్య సమితిలో ఉన్నటువంటి కార్యవర్గం కూడా ఏ దేశాన్ని, ఏ జాతిని, ఏ వర్గాన్ని పక్షపాతంగా చూడక అందరికీ సమన్యాయం అందించే నాయకులు, పరిపాలకులు మాకు అనుగ్రహించబడినట్లు సహాయం చేయమని యేసయ్య శ్రేష్ఠనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.